రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేటలో బీజేపీ మండల అధ్యక్షులు కోడే రమేష్ ఆధ్వర్యంలో కరపత్రాలు ఆవిష్కరించారు. ఇంటింటికి షాపులకు తిరుగుతూ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కోడే రమేష్ మాట్లాడుతూ కాంగ్రెస్, బీఆర్ఎస్ రెండు పార్టీలు ఒకటేనన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా కాలయాపన చేస్తోందన్నారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. బీజేపీ అభ్యర్థిని గ్రామాలలో సర్పంచ్గా ఎన్నుకుంటే ఆ గ్రామానికి పది లక్షల రూపాయలు ఎంపీ నిధుల ద్వారా అందిస్తామని బండి సంజయ్ హామీ ఇచ్చినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు కొక్కు దేవేందర్ యాదవ్, మాజీ అధ్యక్షులు గంటా అశోక్, మండల ప్రధాన కార్యదర్శి మల్లేష్ యాదవ్, డాక్టర్ సత్యనారాయణ, చంద్రం యాదవ్, నాగరాజు, దేవేందర్, టేకుమల్ల రాజు పాల్గొన్నారు.
సంవత్సరంలో అధికారమే ధ్యేయంగా ఆరు గ్యారంటీలు ఫోర్ ట్వంటీ హామీలతో గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయలేదు కాబట్టి భారతీయ జనతా పార్టీ మా గౌరవ పార్లమెంట్ సభ్యులు, కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు సంజయ్ అన్న పిలుపు మేరకు నేడు గంభీరావుపేట మండల శాఖ తరఫున ఈ కర కరపత్రాలను ప్రతి బూత్ లెవెల్లో పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ దానిలో భాగంగా గంభీరావుపేట మండల శాఖ ఆధ్వర్యంలో కూడా మండల కేంద్రంలో ప్రతి బూత్లో ఈరోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరుగుతుంది.
ప్రభుత్వము తెలంగాణ రాష్ట్రంలో మరి అనేక హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసిందని తెలిసిన విషయమే. మరి అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా గద్దెనెక్కడానికి సాధ్యం కానటువంటి అనేక హామీలు ఆరు గ్యారంటీల పేరు మీద ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరినీ మోసం చేసినటువంటి ప్రభుత్వం ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఏ రకంగా మోసం చేసిందో తెలియజెప్పడానికి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ ఆదేశాల మేరకు, కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్ గారి ఆదేశాల మేరకు మరి ఈ రోజు వాళ్ళు మాట ఇచ్చి మోసం చేసినటువంటి ప్రక్రియను ఇంటింటికి తిరిగి ప్రజలకు వివరియాలని చెప్పేసి అన్న ఉద్దేశంతో మరి ఈరోజు గంభీరావుపేట మండల శాఖ ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తా అన్నటువంటి హామీలు మోసం చేసిందనే దాని మీద కరపత్రం.